నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం
దూరం దూరం జరగ జరగ.
నశించాలి.
నారావారి కల్తీ మద్యం నిషేధించాలి. నారావారి కల్తీ మద్యం తాలి మహిళల తాలిబట్టలతో ఆడుతున్న సీఎం, మహిళల తాలిబట్టలతో ఆడుకుంటున్న సీఎం, మహిళల తాలిబట్టలతో చెలగాటమాడుతున్న సీఎం, మహిళల తాలిబట్టలతో చెలగాటమాడుతున్న సీఎం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం.
నశించాలి. నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం, నారావారి కల్తీ మద్యం. C M, C M, C M, C M.
ప్రభుత్వం ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వం,
డౌన్ డౌన్. స్త్రీ శక్తి పథకాన్ని నీరుగార్చిన కూటమి ప్రభుత్వం down down.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నకిలీ మద్యాన్ని,
Down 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 down.
నకిలీ మద్యాన్ని, నకిలీ మద్యానికి
ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు
Down down.
కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న చంద్రబాబు
Down down.
ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం, ఆడపడుచుల మహిళా తాళి బొట్టు తెంచుతున్న కూటమి ప్రభుత్వం, ఆడపడుచుల తాళి బొట్టు తీస్తున్న చంద్రబాబు నాయుడు, ఆడపడుచుల తాళి బొట్టు తీస్తున్న చంద్రబాబు నాయుడు, ఆడపడుచుల తాళి బొట్టు తీస్తున్న చంద్రబాబు నాయుడు. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం. ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం, ఎన్ బ్రాండ్ కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం. Down down Chandrababu, down down Chandrababu. జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. ఇంతమంది ఆడపడుచుల తాళిబొట్లు తెంచుతున్న కూటమి ప్రభుత్వం, ఇంతమంది ఆడపడుచుల తాళిబొట్లు తెంచుతున్న కూటమి ప్రభుత్వం, ఇంతమంది ఆడపడుచుల తాళిబొట్లు తెంచుతున్న కూటమి ప్రభుత్వం. Down down Chandrababu, down down Chandrababu, down down Chandrababu. Jaganmohan Reddy గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి ప్రభుత్వం, కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలు తీస్తున్న కూటమి.
ఇచ్చి మీ ప్రాణాలు తీస్తున్నారని చెప్పారు. ఈరోజు వాళ్ళు ఏం స్పందిస్తున్నారు చెప్పండి? సో మేమందరం కూడా ఈరోజు కడప జిల్లా జిల్లా మహిళా అధ్యక్షురాలు వెంకట సుబ్బమ్మ గారు, అదేవిధంగా నగర అధ్యక్షురాలు దీప్తి గారి ఆధ్వర్యంలో ఈ రోజు అందరం కూడా మేము వైసీపీ పార్టీ తరపు నుంచి ఏదైతే ఈ నకిలీ మందు సరఫరా జరుగుతూ ఉందో దీని విధానం మీద మేము కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ వైసీపీ పార్టీ తరఫున ఈరోజు ఒక ర్యాలీ జరి జరిపి ఎక్సైజ్ అధికారులకు కూడా మెమరాండం ఇచ్చి కడప జిల్లాలో కూడా ఎక్కడైనా నకిలీ మందు ఉంటే వెంటనే వాటన్నిటిని కూడా అరికట్టాలా, అసలు ఇది ఎవరైతే దీనికి పాల్పడ్డారో వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కూడా కార్యాచరణ తీసుకోవాలని మేము మెమరాండం ఇవ్వడం జరిగింది. Thank you. Thank you.
అబద్ధాలు చెప్పి ఒంటరిగా రాలేక అందరినీ కలుపుకొని అవి చేస్తాం ఇవి చేస్తాం. వాళ్ళు ఎక్కువ మద్యం మీదే ఫోకస్ చేస్తారు. మేము మంచి మద్యం ఇస్తాము, నాణ్యమైన నాణ్యమైన మద్యం ఇస్తాము, అంతా మోసం. ఒక్కటి వాళ్ళు చెప్పినది ఒకటి కూడా వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు ఇస్తాము, అన్నీ మేము స్త్రీశక్తి చేస్తాము, స్త్రీశక్తికి పదహైదు వందలు పదహైదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి పదహైదు వందలు ఇస్తాము. అమ్మఒడి ఎంతమంది ఉంటే అన్ని అబద్ధాలతో వచ్చినారు. పదహైదు నెలలు అయింది, ఒక సంవత్సరం అయితే చేయనే లేదు. ప్రతిదానికి మేము వాళ్ళ కోసం జగనన్న మా పార్టీ వాళ్ళు ఫైట్ చేస్తే అరా కొరా ఇస్తూ ఉన్నారు వాళ్ళు. ఇంకా ఈ మద్యం అయితే అంత కల్తీ మద్యం. వాళ్ళు కేవలము కూటమి ప్రభుత్వం సంపాదన కోసమే అధికారంలోకి వచ్చినారు. వాళ్ళంతా ఎన్ని దారులు ఉంటే అన్ని దారులు, ఎన్ని ఉంటే అన్ని మద్యమా ఇసుక మట్టి అన్నిటి మీద సంపాదన తీసుకుంటున్నారు. ప్రజలకైతే చేసింది ఏమీ లేదు. అప్పుడు జగనన్న అంత కరోనా టైంలో కూడా అంత చేస్తూ కూడా స్కూళ్ళు విద్యా వైద్యానికి ముందు ఫస్ట్ ప్రథమ స్థానం ఇచ్చినారు. ఈయన ఏం చేశాడు, ఈ మద్యం పెట్టి తాగి చిన్న పిల్లలు, మీకు తెలియదు ఏముంది, ఎన్ని రోజుకు ఒకటి రెండు చిన్న పిల్లల మీద కూడా విచక్షణ జ్ఞానం లేకుండా అత్యాచారాలు చేస్తున్నారు. మేము ఎన్నిసార్లు ఫైట్ చేస్తున్నాం. లాస్ట్కు తెలుగుదేశం ఎమ్మెల్యేలే వాళ్ళ వాళ్ళను అరెస్ట్ చేస్తున్నారు. ఎక్కడికి అలసిపోయినారు ఆడవాళ్ళు. ఈ ప్రభుత్వం మీద చాలా విరక్తి వచ్చేసింది. ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఏం లేక నిద్రపోతాడు, ఏమన్నా అంటే జ్వరం వచ్చింది అంటాడు. ఏమన్నా మనకు ప్రాబ్లం వస్తే ప్రజలకు ఏదైనా వస్తే రావాలి కదా. సగం గెలిచిందంటే పవన్ కళ్యాణ్ వల్ల కూడా గెలిచారు, డిప్యూటీ సీఎం అయినందుకు కూడా ఆయన వల్ల కూడా గెలిచారు కదా. బీజేపీ కూడా వాళ్ళ వల్ల కూడా గెలిచింది, మళ్ళీ వాళ్ళు పార్ట్నర్స్ కదా. ఈ పాపాలలో వాళ్ళకు కూడా బాగా ఉంది కదా, వాళ్ళు ఎందుకు స్పందించడం లేదంటే ప్రజలు ఎట్టన్నా కొని మేము అధికారం మూడు హెలికాప్టర్లు కొని కడప కడప అంట హైదరాబాదు విజయవాడ ఇక్కడ ఏడ ప్రభుత్వం చేస్తున్నారు. ఏమంటే జగనన్న వదలరు. జగనన్నకు సంబంధం ఏమి? అధికారంలో ఉండేది మీరు, మీరు ఇక్కడ ఉండి పరిపాలించాలా? మేమైతే ఇది ఇప్పుడు ఇట్లా మద్యాన్ని మేము అసలు క్షమించలేము. దీని మీద ఎంతైనా ఉధృతంగా ప్రచారం చేస్తాము, ఉధృతంగా ధర్నాలు నిరాహార దీక్షలు చేస్తాము. ఈ మద్యాన్ని అరికట్టాలా, ఎక్సైజ్ వాళ్ళను అదే విన్నవించుకున్నాము. ఎక్కడికక్కడ బెల్ట్ షాపులు తీయాలని కోరుకుంటున్నాం. మీ ద్వారా వాళ్ళకి విన్నవించుకుంటున్నాం.
విజనరీ పాలన అంటూ ముందుకొచ్చిన తెలుగుదేశం గవర్నమెంట్ ఒక ముప్పై ఏళ్ల రాజకీయ వ్యవస్థ, రాజకీయ వ్యక్తిగా ఎంతో ముఖ్యమంత్రిగా పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు గాంధార పాలనను, ధృతరాష్ట్ర పాలన చేస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ గుడ్డి పాలనే చేస్తున్నారు. ఈ రోజు మద్య నిషేధం పైన ఇంత ఉవ్వెత్తున ప్రతి జిల్లాలో ప్రతి నాయకుడు రోడ్డెక్కి పోరాడుతున్నా కూడా కనీసము కూటమి ప్రభుత్వం నుంచి ఒక్కరు కూడా నోరంటూ చెమర్చడమే లేదు. కనీసము ఒక్కరి నోటి నుంచి కూడా ఒక మాట రావటం లేదు. ఇది ధృతరాష్ట్ర పాలన అనాలా లేకుంటే గాంధార పాలన అనాలా, గాంధారి పాలన అనాలో అర్థం కావటం లేదు. గాంధారి కళ్ళకు కందు కట్టుకున్నట్టు ప్రతి కూటమి నాయకుడు కళ్ళకు గంతలు కట్టుకొని కూర్చున్నారేమో అర్థం కావటం లేదు. ఒకప్పుడు అదే తెలుగుదేశం పార్టీని వ్యవస్థాపకుడుగా ఎంతో పేరు తెచ్చుకున్నారు మన ఎన్టీ రామారావు గారు. ఆయన తెచ్చిన సంపూర్ణ మద్యపాన నిషేధం ఈ రోజు ప్రతి మహిళ ఒక రాజశేఖర రెడ్డి గారి ఫోటోను, ఒక ఎన్టీఆర్ గారి ఫోటోను తమ ఇంట్లో దైవంగానే పూజించుతారు. కానీ అలాంటి ఎన్టీ రామారావు గారి వ్యవస్థాపకుడు ఆయన స్థాపించిన పార్టీకే చెడ్డ పేరు తెస్తూ ఈరోజు తెలుగుదేశం పరిపాలన ఉంది. ఈ రోజు మారుమూల పల్లెలకు తాగునీరైనా అందుతుందో లేదో తెలియదు కానీ మద్యం మాత్రం ఏరులై పారుతుంది. చెరువులలో నీళ్లు పారుతుందో లేదో తెలియదు కానీ ఏ మద్యం మాత్రం కల్తీ మద్యం, మద్యం అనకూడదు, కల్తీ మద్యం అనాలి. కల్తీ మద్యం ఏరులై పారుతుంది సీరియస్ గాని. అండ్ ఈ రోజు ఒక విచక్షణ రహితంగా బడి లేదు, గుడి లేదు, ఒక వ్యవస్థ లేదు, ఒక ఏమీ లేకుండా ప్రతి చోట మామూలుగా రూల్స్ ప్రకారము ఇంత కిలోమీటర్లలో మాత్రమే వైన్ షాపులు ఉండాలి, మద్యం షాపులు ఉండాలి అంటారు. కానీ ఉదాహరణకు మాత్రమే చెప్తున్నాను, ఒక మౌంట్ ఫోర్ట్ స్కూల్ కానీ ఇక్కడ రాజీవ్ కట్ట మీద ఎంతో మంది ఒక చిల్డ్రన్స్ పార్క్ పెట్టి ఆహ్లాదం కోసం అక్కడికి వస్తారు. కానీ అక్కడ మద్యం షాపులు వ్యవస్థ స్థాపించి పక్కనే ఒక లేడీస్ హాస్టల్, తర్వాత అక్కడ ఒక పక్కనే వాళ్ళ వరకు చేరాలని మిమ్మల్ని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాను. Thank you.